Hello hi friends, welcome to my channel Sri garden. నేను మీ మంజుల. ఇదిగో చూడండి, ఇవన్నీ బ్రహ్మకమలాలండి. వీటిని ఎండ నుండి అసలు నేను రక్షించలేకపోయాను అనుకోవాలి. ఏం చేయాలో అర్థం కాలేదు. కింద ఫ్లోర్కి తీసుకొచ్చానండి. నేను ఉండే ఫ్లోర్లో తీసుకొచ్చాను, థర్డ్ ఫ్లోర్లోకి. ఇదిగో గ్రీన్ నెట్ కూడా వేసానండి. అయినా కానీ లీవ్స్ అన్నీ ఇలా ఎండకు తట్టుకోలేక ఇలా అయిపోతున్నాయండి. ఎండ నుండి ఎలా కాపాడుకోవాలా అని చాలా బాధ అవుతుందండి. వీటిని ఎంత చాలా జాగ్రత్తగా వీటిని పెంచానండి. ఇదిగో లీవ్స్ ఎలా అయిపోతున్నాయి చూడండి. ఇదిగోనండి, ఇలా అంతా ఎండిపోతున్నాయండి. మొత్తం మీద గ్రీన్ నెట్ వేసి నుంచి కొంచెం బెటర్గా ఉందండి. ఓకే ఫ్రెండ్స్, బ్రహ్మకమలం ప్లాంట్స్ని కాపాడుకోవడానికని నేనున్న బాల్కనీలోకి తీసుకొచ్చానండి. గ్రీన్ నెట్ వేసాను. ఎండ వెలుతురుంటేనే మొక్కలు బాగుంటాయండి. అయినా ఈ కొంచెం ఈ ఎండలు పోయేంత వరకని వీటిని ఇక్కడ తీసుకొచ్చాను, కిందికి దింపాను. తర్వాత మళ్ళీ గార్డెన్లోకి తీసుకెళ్ళాలి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.